హాయ్ అండి. ఫస్ట్గా ఈరోజు మనం తెలుసుకుంటుంది తెలుగు వర్ణమాల. ఈ తెలుగు వర్ణమాలలో పిల్లలు అంటే తెలుగు వర్ణమాలనే కాదండి, తెలుగు చదివే దగ్గర పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది పిల్లలు బాగా చదవగలుగుతారు, కొంతమంది పిల్లలకి తెలుగు చదవడమే రాదు. సో అది ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే, మనం తెలుగు వర్ణమాల నేర్పించాక వీటి మీద వచ్చే పదాలను మనం ఎప్పుడైతే పిల్లలకి నేర్పిస్తామో తర్వాత గుణింతపు గుర్తుల్లోకి వెళ్ళాలి. గుణింతపు గుర్తుల తర్వాత గుణింతాలు, గుణింతాలు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత వాళ్ళకి ఒత్తులు నేర్పించాలి. సో ఈ ప్రాసెస్ అంతా చిన్నప్పుడే నేర్చుకుని ఉంటారు. కొంతమంది పిల్లలు నేర్చుకున్నా సరే క్లాసెస్ పెద్ద అయ్యే కొద్దీ కూడా మర్చిపోతూ ఉంటారు. క్లాసెస్ పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా ఆన్సర్స్ పెరుగుతూ ఉంటాయి. దాంతో వాళ్ళకి పెద్ద పెద్ద పదాలు వచ్చినప్పుడు దాన్ని పలకటం కానీ రాయటం కానీ కష్టతరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పదాల్లోనే చూడండి, చాలామంది పిల్లల్ని అబ్జర్వ్ చేయగలిగితే మనం ఇప్పుడు ఆ ఆ ఇ ఈ ఉ ఊ అంటూ ఉంటారు. సో అలా అనడం కాదు కదా, ఆ ఆ అంటే ఆ దీర్ఘం వచ్చినప్పుడు మనం సాగదీయాలి. సాగదీస్తేనే పిల్లల్లో అది ఈజీగా వస్తుందనేది నా ఉద్దేశం. సో ఇక్కడ మేము మా పిల్లలకి అలాగే నేర్పించుకుంటాము. సో పిల్లలకి ఎట్లా అంటే ఇప్పుడు కా ఉంది, కా క. కొంతమంది పిల్లలు నార్మల్గా ఏమనేస్తారు, క క గ గ ఇన్యా. సో పలికడం మనం అబ్జర్వ్ చేస్తే రెండు ఒకలాగే పలుకుతున్నారు, కానీ వాటి మధ్య డిఫరెన్స్ మనం ఎలా చెప్పగలుగుతున్నాము అంటే పిల్లలకి చెప్పే విధానం దగ్గరికి వచ్చేసరికి క ఖ అంటే దీని ఒత్తు ఉంది కాబట్టి పలికే దగ్గర శబ్దం కూడా మన నాభిలోంచి రావాలి. ఒత్తు ఖాన్ పలికేటప్పుడు కూడా అలాగే రావాలి. అలాగే ఫస్ట్ ఆటు భండీరా పర్ఫెక్ట్ వచ్చిన తరువాత దీని మీద పదాలు నేర్పిస్తా ఉన్నాను. అంటే ఎలా అంటే ఇప్పుడు ఆ ల అల, వ డ వడ, ఇలా మనం పదాలన్నీ నేర్పిన తర్వాత వాళ్ళకు ఒక టెస్ట్ పెట్టామనుకోండి, మనం ఎలాంటి పదం చెప్పినా సరే వాళ్ళు గనక ఈ తెలుగు వర్ణమాలలోంచి రాయగలుగుతున్నారు అంటేనే మనం గుణింతపు గుర్తుల్లోకి వెళ్ళాలి. సో అది పెద్ద క్లాస్ అయినా సరే చిన్న క్లాస్ అయినా సరే ఈ రోజుల్లో పిల్లలకి ఎంతైనా కొంచెం టైం తీసుకుని చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు స్కూల్లో టీచర్స్ వాళ్ళు పాఠం చెప్పుకుంటారు, నోట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంత తీరిక ఇవన్నీ నేర్పించేంత టైం ఉండదు. సో పేరెంట్సే ఇంట్లో కూర్చొని ఏం చేయాలంటే వాళ్ళకి ఇంత పర్టికులర్గా కూర్చోబెట్టి, ఇది ఎంతండి ఒక్క రోజు రెండు రోజులు మనం వర్ణమాల నేర్పామంటే దాని మీద టెస్ట్ ఒక మూడు రోజులు అంటే కంటిన్యూ, ఇది అయిపోయిన తర్వాత గుణింతపు గుర్తులు, తర్వాత గుణింతాలు, తర్వాత ఒత్తులు అన్నీ వచ్చాక కూడా డైలీ ఒక పది పదాలు టెస్ట్ పెడుతూ ఉన్నామనుకోండి, ఆ పది పదాల్లో ఈరోజు నాలుగు పదాలు రాస్తాడు, రేపు అదే ఆరు ఆరేడు పదాల వరకు వెళ్తాడు. అలా గ్రాడ్యువల్గా తెలుగు ఇంప్రూవ్మెంట్ అవుతుందనేది నా ఉద్దేశం అండి. సో ఇది నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. సో ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో వీటిని ఎలా పలకాలి, అలాగే వీటి మీద పదాలను ఎలా రాసుకోవాలి, ఇవి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మనం ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ వద్దామండి. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.